సారీ. అలాగే కళ్యాణ్ గారు ఈ బాధ్యత స్వీకరించిన వెంటనే పంచాయతీలకి ఆగస్టు 15కి జెండా వందనానికి నిధులు కేటాయించడంతో పాటుగా ఒకే రోజు రికార్డు స్థాయిలో 13,326 గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి ప్రజలకు కావాల్సిన రోడ్లు, అలాగే రైతులకు కావాల్సిన పంట కాలువలు, మురికి బోధలు, అలాగే గోకులం షెడ్లు ఇవ్వడం ద్వారా మేము మా గ్రామాల్లో ప్రజల మధ్య కొంచెం గౌరవంగా తిరగలుగుతూ ఉన్నాం. అయితే మన జనసేనాని ఒక మాట చెప్పారు, గ్రామ స్థాయి నుండి బలమైన నాయకుల్ని నేను తీసుకొస్తాను అని. మీ మీద నమ్మకంతో మీ ఆశయాలే లక్ష్యంగా మీతో చదువుకున్న యువత, వీర మహిళలు ఎంతో నడుస్తూ ఉన్నారు సార్. మీరు చెప్పిన మాట తొలి అడుగుగా రేపు రాబోయే స్థానిక సంస్థల్లో అటువంటి వారికి ఒక అవకాశం ఇస్తే గ్రామాలని ఆదర్శ గ్రామాలుగా, బంగారు పల్లెలుగా చేసి మీకే కానుకగా సమర్పిస్తూ మీరు ఒక వ్యక్తి కాదు ఒక శక్తి అని నిరూపించడంలో మీ వెంటే నడుస్తామని చెప్పి నేను తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you అమ్మా. శివ, తెలంగాణ.
అందరికీ నమస్కారం. నా పేరు శివ, జనసేన కరడుగట్టిన కార్యకర్త, చెంచు నల్లమల్ల అటవీ ప్రాంతం. మా నల్లమల్ల అటవీ ప్రాంతంలో పులులుంటాయి. ఆ పులి బిడ్డల లాంటి మా చెంచులుకెళ్ళి నేను ఈరోజు మారుమూల అటవీ ప్రాంతం నుంచి ఇక్కడ దాకా వచ్చి, ఈ స్టేజ్ దాకా వచ్చి మాట్లాడుతున్నానంటే దానికి నా గుండెల నిండా ధైర్యం నింపింది ఎవరంటే మన జనసేన పార్టీ అధినేత, మా చెంచుల ఆరాధ్య దేవాల్లో ఒకరైన, అంటే మేము మల్లన్నను, మా లక్ష్మీ నరసింహస్వామిని, బౌరమ్మ దేవతను పూజించుకుంటాం. ఆ తరువాత మేము పవన్ కళ్యాణ్ అన్నగారిని గౌరవించుకుంటాం.
2019లో నేను యురేనియం ఇష్యూ కోసం నేను అన్నను కలిసినప్పుడు అన్న నాకు ఇచ్చిన ధైర్యం మా సమస్యను ఆపగలిగింది. ఆ ధైర్యం వల్లే నేను గత 2019 నుంచి ఇప్పటిదాకా నేను సమస్యలపై పోరాడుతూ నాకు తోచిన విధంగా నేను సమస్యలకు పరిష్కారం చేసుకుంటున్నాను. ఆ పరిష్కార మార్గాన్ని వెతికే దానికి ముఖ్యమైన కారణం మన పవన్ కళ్యాణ్ అన్న. అన్నే కనుక నాకు ఆ ధైర్యాన్ని.